హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు హంస అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఈరోజు మార్చి నాలుగవ తారీఖు. ఇది నా సొంత తోట అండి. ఇంతవరకు నా తోటలో ఫీల్డ్ చేయలేదు, ఫస్ట్లో స్టార్టింగ్లో చేసి చూపెట్టిన. ఇది మల్చింగ్ పేపర్ తోట. నేనైతే ఈ ఇలా అయితే ముందు మాట్లాడే ముందర మనమైతే తోటనైతే ఒకసారి చూపెడదాము. ఒకసారి మనం వీడియో మాట్లాడే ముందర ఒకసారి నేను వీడియోనైతే చూపెడతా ఉన్నా, కాయలు ఎట్లా కాస్తున్నాయో ఒకసారి అయ్యారా అయ్యాక ఒకసారి చూడండి. ఇప్పుడు ఇదైతే మల్చింగ్ పేపర్ తోట. మల్చింగ్ పేపర్లో చాలా లాభాలు ఉన్నాయి. ఇదే విధంగా చూస్తే కాయ పిచ్చి పిచ్చిగా కాస్తుంది, మామూలుగా లేదు. కాయ సైజు కానీ ప్లస్ ఇంకోటి ఏంటంటే దాని హైట్ కానీ కాండం కానీ మనం చూడొచ్చు. ఇదే మాదిరిగా చూసుకుంటా పోతే అసలు సందు లేదు. ఇది దాదాపుగా నలభై అడుగు నలభై ఇంచుల పైనే ఇది పెట్టడం జరిగింది. మచ్చ మచ్చ కడిసి పెట్టడం జరిగింది. అదే మాదిరిగా ఇక్కడ చూస్తే చెట్టు దాని కాండం సైజు కానీ ఇట్లా మిర్చి కానీ చూడొచ్చు. ఫీటు ఫీటుకి దూరంలో పెట్టడం జరిగింది. ఇదే విధంగా వెడల్పు అయితే ఇది నలభై ఇంచుల పైన ఉంది, నలభై ఇంచుల పైన ఉంది. ఇట్లా చూడొచ్చు, ఇట్లా చూడొచ్చు మొత్తం. ఇట్లా చూస్తే ఇది చూస్తే మొత్తం మొత్తం కాయ కనబడుతుంది. ఇట్లా తాల్ పర్సంటేజ్ అయితే అసలే లేదు, అసలే లేదు. ఇట్లా చూడొచ్చు, ఏ చెట్టును చూసినా కూడా పుష్కలంగా అయితే కాయ అయితే కాస్తుంది. ఇట్లా చూడొచ్చు. ఇప్పుడు మనం తోటనైతే చూపెట్టాము. ఇదే మాదిరిగా మిరప తోట ఇది సఫల్ సీడ్స్ వారి భీష్మ థర్టీ సిక్స్ అయితే వెరైటీ అయితే మనం ఎంచుకోవడం జరిగింది. ఈ తోట ఆల్రెడీ నేను తోట చెంపిస్తున్నా. దాదాపుగా హైట్ వచ్చేసి నా హైట్ కంటే ఇంకా హైట్ ఎక్కువ వచ్చింది. ఇది ఏ చెట్టును చూసినా కూడా అలాగనే ఉంది. కింద కాపు కిందనే ఉంది, పైన ఇప్పుడు కాపు పడ్డది. ఇప్పుడు చూస్తే ఇదంతా కాయ మొత్తం గుత్తులు గుత్తులు కాయ కాస్తున్నది. ఇదంతా కాయ కాసింది. ఇదంతా చూస్తే ఇదంతా చూస్తే మొత్తం పచ్చికాయ, ఈ నుంచి అంతా పచ్చికాయ, ఇది పచ్చికాయ, కింద పండుకాయ ఉన్నది. అదే మాదిరిగా మనం ఒక చెట్టుకి ఎన్ని కాయలు కాస్తాయి, నెంబర్ వన్, ఆ చెట్టుకి ఎన్ని కాయలు కాస్తుంది, ఒక కేజీకి ఎన్ని కాయలు వస్తాయి, దాంట్లో గింజ శాతం ఎంత ఉంటుంది, మనకి ఎంత వెయిటింగ్ వస్తుంది, ఎంత వీల్డింగ్ వస్తుంది అనే దాని మీద మనం అయితే చూస్తూనే ఉన్నాము. ఇప్పుడైతే మనకైతే కాపు అయితే పైన కాయ కింద కాయకి పైన కాయకి చూస్తే ఒకటే లెవెల్లో ఉంది, ఒకటే లెవెల్లో ఉంది. పైన చూస్తే పైన కాయ ప్లస్ కింది కాయ కూడా పై కాయ, మళ్ళీ చూస్తే అడుగున మనం కింది కాయ కూడా తెంపి చూస్తే సమానంగా ఎస్టీస్గా అయితే ఉండడం జరిగింది.
కాయ సైజు కూడా మనకు చాలా పొడుగున్నది. కాయ కాయ కూడా మంచి పొడుగున్నది, ఇక్కడ చూడొచ్చు. అదే మాదిరిగా నేను చెప్తున్నది ఏంటంటే దీనికి హైట్ పెరిగే భీష్మ థర్టీ సిక్స్ ఇదైతే హైట్ పెరిగేది, బాగా హైట్ అయితే వస్తుందండి. ఇంత దాదాపుగా మనం నలభై అడుగుల కంటే ఎక్కువ, నలభై ఇంచుల కంటే ఎక్కువ ఉన్నది, నలభై పైనే ఉంది దాదాపుగా. ఇది నేల వచ్చేసి ఇది గేర్సె నేల, మొత్తం రాళ్ళు రాళ్ళు ఉంటాయి మొత్తం దీంట్లో. ఇట్లా చూస్తే మొత్తం రాళ్ళు రాలే, మొత్తం రాళ్ళు రాలే ఉంటుంది. ఇదంతా ఇదంతా రాళ్ళు రాలే, ఇదంతా రాళ్ళు రాలే ఉంది. మొత్తం రాళ్ళు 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 రాళ్ళ నేల, ఇది గెరిసె నేల అంటారు దీన్ని. ఇది ఏ నేలలో చూసినా కూడా మనకు ఇప్పుడు దాకా మనం దుబ్బ నేలలో చూసినాం, అదే మాదిరిగా రేగళ్ళలో చూసినాం, అదే మాదిరిగా దుబ్బ రేగళ్ళలో చూసినాం, అదే మాదిరిగా ఎర్ర చెక్కలో చూసినాం, అదే మాదిరిగా ఇప్పుడు మనం గేస నేలలో అయితే నేనైతే వేసుకోవడం జరిగింది. ఇది హైట్కి అయితే నెంబర్ వన్కి వస్తుంది. మేనేజ్మెంట్ ఎంత బాగా చేసుకుంటే అంత బాగా అయితే ఇదైతే పండడం జరుగుతుంది. అదే మాదిరిగా మనం ఇప్పుడు ఇప్పుడైతే ఫస్ట్ కటింగ్ అయితే తెంపిస్తున్నాను. దాదాపుగా ఈ ఇంత అల్లుకోపోయింది, ఒక రకంగా బాధ అనిపిస్తుంది. ఏంటంటే పచ్చికాయ బాగా రాలుతుంది. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు దాకా ఇంకోటి ఏంటంటే ఇప్పుడు దాకా మనం తెంపియలేదు. ఈ పచ్చికాయను చూస్తే మళ్ళీ పండుకాయ కూడా బాగా చెట్టు మీదనే ఒలిపోతుంది, చూడొచ్చు, చెట్టు మీదనే ఒలిపోతుంది, చెట్టు మీదనే అంతా ఒలిపోతుంది. ఇంకోటిది ఇది మీరు ఇప్పుడు ఇప్పుడు దీనికి ఇంకో పదిహేను రోజుల దాకా తెంపకున్నా ఏం కాదు. ఎందుకంటే కొన్ని విత్తనాలు చెట్టు మీద కాయ పండంగానే అది ఏమైతుంది, రాలిపోతుంది. ఇది అలా కాదండి, ఇది మొత్తం చెట్టు మీద ఎండినా కూడా తొడమైతే రాలదు. దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. మొత్తం చెట్టు మీద కూడా ఉడబాడినా కూడా ఇదైతే తొడమైతే రాలదు ఒకటి. రెండోది తాల్ పర్సంటేజ్ అయితే లేనే లేదు. ప్లస్ ఇంకోటిది దీన్ని వైరస్ కానీ నల్లి కానీ అటాక్ కాలేదు. ఇప్పటిదాకా మనకు ముడతలు లేకుండా ఇప్పుడు మార్చి నాలుగో తారీఖు వచ్చినా కూడా దీనికైతే ముడతలు అయితే లేవు. ప్లస్ అదే మాదిరిగా దీంట్లో నల్లి కూడా లేదు. నల్లి కూడా యాస్టీస్గా పూతనైతే చూడొచ్చు, నల్లి కూడా లేదు. ఇప్పటిదాకా ఈ ఎండాకాలం కూడా వచ్చినా కూడా మనకు ముడతలు లేవు, ప్లస్ వైరస్ లేదు, ప్లస్ నల్లి లేవు. మూడు విధాలుగా ఇది మనకైతే సెట్ అవడం జరిగింది. అదే మాదిరిగా నేనైతే ఎవరికైతే ఇత్తనాలు అమ్ముతానో, ఎవరికైతే ఇత్తనాలు ఇస్తామో అదైతే హండ్రెడ్ పర్సెంట్ నా చేనులో అయితే పెట్టుకోవడం జరుగుతుంది. ఇది ఎప్పుడైనా ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము, అది ప్రతిసారి మేము రైతులకు ఏదైతే అమ్ముతామో అది హండ్రెడ్ పర్సెంట్ మా చేనులో కూడా అదే ఉంటుంది, అది పక్కా, అది పెట్టుకుంటాం. ఇంకోటి ఏంటంటే నేను ప్రతిసారి చెప్తా ఉన్నా, చెట్టు హైట్ రావాలి, ఎంత హైట్ వస్తే అంత కాయ కాస్తుంది. ఇప్పుడు ఇదే మాదిరిగా చూస్తే, ఇదే మాదిరిగా చూస్తే చూపెట్టు, ఇదే మాదిరిగా చూస్తే మొత్తం పచ్చికాయ కనబడుతుంది. కొసదాకా కొసదాకా కాయ కాసింది, మొత్తం కొసదాకా ఇదంతా కాయ ఉన్నదండి, ఇదంతా కాయ కాస్తుంది. ఇంకోటి ఏంటంటే ఒక చెట్టుకు వచ్చేసి మనకు ఇది తూకం ఒక ఏడు వందల యాభై కాయలు ఆరు వందల నుంచి ఏడు వందల యాభై కాయలు, అది కూడా మీకైతే చూపెడతాను. కాయలు ఎన్ని కాసి ఎన్ని ఒక కాంటల పండుకాయ ఎన్ని ఎంత వచ్చింది, మనకి ఎంత దిగుబడి వస్తుంది అనేది కూడా మీకైతే ఈ వీడియోలో అయితే చూపిస్తా. అయితే చెట్టు మీద కాయ కూడా ఇప్పుడు దీనిలో తాల్ పర్సెంట్ ఒకటి లేదు. ప్లస్ రెండోది దీనికి కాయ సైజు ప్లస్ కాయ సైజు కింద ఎంత సైజు ఉందో పై కూడా అంతే సైజు ఉంది.
లాస్ట్ స్టేజ్ వరకు అంతే ఉంటుంది.
ఇది లాస్ట్ దాకా కొస దాకా అదే మాదిరిగా పరిమాణంతో అదే మాదిరిగా ఉన్నది. మీకు దాదాపుగా ఒకవేళ నీళ్లు ఉండి మల్చింగ్ పేపర్ వేసుకొని ప్లస్ మీకు చుట్టూ సరౌండింగ్ తిప్పుకొని గొడ్ల బెడద కనుక లేకపోతే ఇది మే నెలల దాకా కూడా ఇది కాస్తూనే ఉంటుంది, ఇది ఆగేది కాదు. ఎంత మంచిగా నీట్గా చేసుకుంటే పంట కూడా మనకు అదే మాదిరిగా వస్తుంది. ఇందులో చూస్తే మన కూలీలు తింపుతున్నారు, ఏ ఒక్కరు కూడా కనబడతలేరు, అంతా పైనే ఉంది. ఇది మే నెలల దాకా కూడా ఇది కాస్తూనే ఉంటుంది, ఇది ఆగేది కాదు. ఎంత మంచిగా నీట్గా చేసుకుంటే పంట కూడా మనకు అదే మాదిరిగా వస్తుంది. ఇందులో చూస్తే మన కూలీలు తింపుతున్నారు, ఏ ఒక్కరు కూడా కనబడతలేరు, అంతా పైనే ఉంది, మనిషి పైన దాటిపోయింది. ఒకసారి ఆయన మా తాలేరు సోమయ్య, అతనే మొత్తం వ్యవసాయం చేసేది, ఆయన కూడా దీంట్లో కనబడతలేదు. అది ఇది చూసినా కూడా హైట్ అయితే దాదాపుగా ఆరు ఫీట్ల ఆరు అడుగుల కంటే ఎక్కువ ఉంది అండి, ఆరు అడుగుల కంటే ఎక్కువ ఉంది. ఏ చెట్టును చూసినా కూడా ఇక్కడ చూసినా కూడా ఇది ఇక్కడ చూసినా కూడా ఏ చెట్టును చూసినా కూడా అది హైట్ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే గుత్తులు గుత్తులు కాయ కాస్తుంది, మొత్తం గుత్తులు గుత్తులే దగ్గర దగ్గర కనుపులతోని గుత్తులు గుత్తులుగా అయితే కాయలు అయితే కాయడం జరిగింది. అదే మాదిరిగా మనం మల్చింగ్ పేపరు మల్చింగ్ పేపర్కి మనకైతే అన్ని విధాలుగా సేఫ్ ఉంటుందండి. మల్చింగ్ పేపర్లో ఒక లక్షణం ఏంటంటే మనకు పెట్టుబడి అనేది చాలా తక్కువ, మనకు అడుగు బస్తాలు కూడా చాలా తక్కువ పడుతుంది. అదే మాదిరిగా పై మందులు కూడా మనం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సార్లు దీనికైతే మందు కొట్టడం జరిగింది. అదే మాదిరిగా మనం నీళ్లు కట్టడం ఒక సమస్య, నీళ్లు కట్టడం కూడా అవసరం లేదు. మనం డ్రిప్ నుంచి అయితే మందు మందు కట్టలు ఎక్కించుకోవచ్చు. అదే మాదిరిగా
ఎనిమిది నిమిషాలు, తొమ్మిది నిమిషాలు.
అన్నిటికంటే అన్నిటికంటే బెస్ట్ అంటే బెస్ట్ మల్చింగ్ పేపర్ వేసుకొని ఈ విధంగా మీరైతే మెయింటైన్ చేసుకుంటే అది హైలైట్ ఉంటుంది. అదైతే చూసుకోవచ్చు. అది ఇంకా మనకు చెప్పడానికి కూడా ఏం లేదు, అన్నిటికీ సరిపోయింది. అన్నిటికీ యాజ్ టీజ్గా మనకు అనేక కాయలు కానీ హైట్ పెరగడం కానీ వైరస్ కానీ నల్లి కానీ అలాంటి ఏం లేదు. ఇంకోటి ఏంటంటే కొన్ని విత్తనాలు చెట్టు మీద పండు పండంగానే అది తెంపియకపోతే రాలిపోతుంది, తాళవడం జరుగుతుంది. ఇది అలా కాదు, ఇది వడబాడిన తర్వాత కూడా మనం తెంపొచ్చు. ఎగ్జాంపుల్గా మనకు ఏదో పని ఉన్నది కాబట్టి మనం తీరలేదు, మనం తొడ తెంపియనికి మొత్తం కాయ అంతా పండు బారిపోయింది, వడబడిపోయి కింద రాలిపోతుంది అనే సమస్య లేదు. ఒకరోజు మన కూలీలు దొరకకున్నా కూడా, కూలీలు కనుక మనకు దొరకకున్నా కూడా మనం ఒక పది రోజులు పదిహేను రోజులు ఇరవై రోజులు కాగా ఆపి అయినా మనం అయినా తెంపించుకున్నా కూడా అభ్యంతరం లేదు. ఓకే, ఇదైతే నా తోట అండి. ఒకసారి అయితే చూడొచ్చు, మొత్తం తిప్పి చూపెట్టు. ఇదైతే నా తోట, ఇది మొత్తం ఎకరంన్నర తోట. ఇప్పుడు దాకైతే ఇంకా ఇంకొక రోజు పడుతుంది తెంపడం, అయితే నాలుగైదు రోజులు అయింది. ఇప్పుడైతే ఇదైతే ఈ విధంగా ఉన్నదండి.
ఇంత హైట్ అయితే రావడం జరిగింది. నెంబర్ వన్గా అయితే మనకు కావచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే వచ్చి కూడా చూసుకోవచ్చు. వచ్చి కూడా నా తోటకు వచ్చి కూడా చూడొచ్చు. చక్కగా వచ్చి కూడా చూసుకోవచ్చు. ఓకే, నా ఛానల్ మొదటగా చూసిన వాళ్ళు లైక్ చేయవచ్చు, లైక్ చేయండి. అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్లో తెలపండి.